అందరికీ నమస్తే, welcome to V D S triple seven Telugu news.
కోట్ల రూపాయలు విలువ చేసే ప్రభుత్వ భూమి ఆక్రమిస్తున్నాడనే వార్త ప్రచారమై నెలలు గడుస్తున్నా మా దృష్టికి రాలేదంటూ నిర్లక్ష్యపు సమాధానం చెప్పిన రైల్వే కోడూరు తహసీల్దార్ శివరాముడు, రిపోర్టు రాశాం, తగిన చర్యలు తీసుకోవడానికై ఉన్నతాధికారుల ఆదేశాల కోసం ఎదురుచూస్తున్నామంటూ సమాధానమిచ్చిన ఆర్ఐ రాజశేఖర్, రెవెన్యూ అధికారులు తగిన పత్రాలు జారీ చేస్తేనే ట్రాన్స్ఫార్మర్ను ఏర్పాటు చేశామన్న రైల్వే కోడూరు విద్యుత్ శాఖ అధికారి ఏడీ, రెవెన్యూ అధికారుల నిర్లక్ష్యపు వైఖరిని చూస్తుంటే లక్షల్లో ముడుపులు అంది ఉంటాయనేవి అపోహలు కాదు నిజమే అనిపిస్తోందని ఎద్దేవా చేస్తున్న మేధావులు. వివరాలను పరిశీలిస్తే అన్నమయ్య జిల్లా రైల్వే కోడూరు నియోజకవర్గం స్థానిక మండల కేంద్రం వెంకటగిరికి వెళ్లే ప్రధాన రహదారి పక్కనే కోట్ల రూపాయలు విలువ చేసే ప్రభుత్వ భూమిని ఓ ప్రముఖ విలేకరు ఆక్రమించుకుని అందులో ట్రాన్స్ఫార్మర్ను ఏర్పాటు చేయించి మామిడి చెట్లను పూడ్చి డ్రిప్ పైపులను కూడా ఏర్పాటు చేసుకున్నాడు. ఈ విషయంపై స్థానికుల ద్వారా సమాచారం రావడంతో కోట్ల రూపాయలు విలువ చేసే ప్రభుత్వ భూమి కబ్జాకు గురి అవుతోందని ఏప్రిల్ ఇరవై ఏడవ తారీఖున రైల్వే కోడూరు ఆర్ఐ రాజశేఖర్ దృష్టికి తీసుకెళ్లడం జరిగింది. తదుపరి పలు మీడియాలలో వార్తలు ప్రచారం చేయడం, ఆ ప్రచారమైన వార్తలను రెవెన్యూ అధికారులతో పాటు పలు వాట్సాప్ గ్రూపుల్లోనూ ఉన్నతాధికారులు కూడా పోస్ట్ చేయడం జరిగి నెలలు గడుస్తున్నా రైల్వే కోడూరు తహసీల్దార్ శివరాముడు ఇప్పటి వరకు ఈ విషయం మా దృష్టికి రాలేదని చెప్పే నిర్లక్ష్యపు సమాధానం వింటుంటే ఎంతో ఆశ్చర్యానికి గురికాక తప్పలేదు. మన మీడియా సైతం దాదాపు మూడు నాలుగు కోట్ల రూపాయలు విలువ చేసే ప్రభుత్వ భూమి ఆక్రమణకు గురి అయిన విషయం తెలిసి ఇంతవరకు చర్యలు తీసుకొని ఆర్ఐ తహసీల్దార్లకు ఎంత పెద్ద మొత్తంలో ముడుపులు ముట్టి ఉంటాయోనని మండల తహసీల్దార్ ప్రజా శ్రేయస్సు కోసం పనిచేయడమే కాక ప్రభుత్వ ఆస్తులను రక్షిస్తూ ఎప్పటికప్పుడు సమాచారాన్ని తెలుసుకుని అవినీతిని అరికట్టవలసిన ఓ మండల తహసీల్దార్ ఫస్ట్ క్లాస్ మ్యాజిస్ట్రేట్ అయి ఉండి కోట్ల రూపాయలు విలువ చేసే ప్రభుత్వ భూమి కబ్జాకు గురి అయిన విషయం మీడియా ద్వారా ప్రచారమై నెలలు గడుస్తున్నా తమ దృష్టికి రాలేదని చెప్పే నిర్లక్ష్యపు వైఖరిని చూస్తుంటే తను తహసీల్దార్గా ఉండి జీతాలు తీసుకుంటూ అందిన కాడికి దోచుకుని నిమ్మకు నీరెత్తినట్లు తహసీల్దార్ కుర్చీలో కూర్చునేందుకే వచ్చి ఉంటాడని పలువురు విశ్లేషకులు ఆరోపిస్తున్నట్లు గోప్య సమాచారం. అంతేకాదు, రెవెన్యూ అధికారులు తగిన పత్రాన్ని జారీ చేస్తేనే ట్రాన్స్ఫార్మర్ ఏర్పాటు చేస్తామని, అది ఏ సర్వే నెంబర్లో ఏర్పాటు చేస్తున్నామో తమ సిబ్బంది గుర్తించడం కష్టమని, దానికి సంబంధించి రెవెన్యూ అధికారులే గుర్తించాల్సి ఉంటుందని రైల్వే కోడూరు విద్యుత్ శాఖ ఏడీ సమాధానమిచ్చారు.
దీంతో కోట్ల రూపాయలు విలువ చేసే ఈ ప్రభుత్వ భూమిలో విద్యుత్ శాఖ అధికారులు ఏర్పాటు చేసిన ట్రాన్స్ఫార్మర్కు కూడా పూర్తి బాధ్యత రెవెన్యూ అధికారులే వహించాల్సి వస్తుందని, అంతేకాక ట్రాన్స్ఫార్మర్ను కోట్ల రూపాయలు విలువ చేసే ప్రభుత్వ భూమిలో ఏర్పాటు చేసిన రెవెన్యూ అధికారులే నిర్లక్ష్యం వహించారంటే వారికి భారీ మొత్తాలలో ముడుపులు అంది ఉంటాయనే వార్తలు మెండుగానే ప్రచారం అవుతున్నట్లు తెలుస్తోంది. ఇకనైనా ట్రాన్స్ఫార్మర్ను ఏర్పాటు చేసే ముందు అడ్డదుడ్డాలుగా ఏర్పాటు చేయకుండా రెవెన్యూ అధికారులు సూచించిన ప్రదేశంలోనే విద్యుత్ శాఖ అధికారులు ట్రాన్స్ఫార్మర్ను ఏర్పాటు చేసే విధంగా జిల్లా రాష్ట్ర స్థాయి అధికారులు నిబంధనలను తీసుకురాగలిగితే ప్రభుత్వ భూములు కబ్జాకు గురయ్యే విధానాన్ని చాలా వరకు తగ్గించవచ్చని మన V D S triple seven Telugu news బృందం సూచించడమే కాక ఇందులోని ఆంతర్యాన్ని గ్రహించాలని కూడా కోరుకుంటోంది. మరి ఈ విధానం నచ్చి ఉన్నతాధికారులు ఆ నిబంధనలను అమలు పరుస్తారో లేదో ఉన్నతాధికారులే నిర్ణయం తీసుకోవాలి. రైల్వే కోడూరు తహసీల్దార్ ఆఫీస్ నందు కింద స్థాయి సిబ్బంది నుంచి ఉన్నత స్థాయి అధికారుల నిర్లక్ష్యపు వైఖరిని ఆధారాలతో కూడా మన V D S triple seven Telugu news బృందం మీ ముందుకు తీసుకురానుంది. అంతేకాక వీరి యొక్క నిర్లక్ష్యపు వైఖరిపై నేరుగా గ్రీవెన్స్లో అన్నమయ్య జిల్లా కలెక్టర్కు రాతపూర్వకంగా ఫిర్యాదు చేసేందుకు సిద్ధమైనట్లు కూడా తెలిసింది. ఇలాంటి మరిన్ని అవినీతి అక్రమాలను ఆధారాలతో కూడా బయటపెడుతూ మును ముందు ప్రచారమయ్యే వార్తల ద్వారా మీ ముందుకు రాబోతోంది మన V D S triple seven Telugu news బృందం. ఇప్పుడు అధికారులు ఇచ్చిన వివరాలను తెలుసుకుందాం. తదుపరి వార్తలు వచ్చే వరకు సెలవు. నమస్కారం. కోనేటిరాజు కండ్రిగ దగ్గర కోట్ల రూపాయలు విలువ చేసే ప్రభుత్వ భూమిలో ట్రాన్స్ఫార్మర్ ఏర్పాటు చేశారని వార్త వచ్చింది కదా, దానిపైన మీ స్పందన ఏమిటి?
వార్త అనే విషయం నాకైతే తెలియదండి. ఇప్పుడే మీరు చూపించారు, చూశాను, పరిశీలించి దాని మీద చెప్తానండి.
ట్రాన్స్ఫార్మర్ను ఏర్పాటు చేయించుకునేందుకు రైతు సబ్మిట్ చేయవలసిన సర్టిఫికెట్లు ఏవేవో వివరించగలరా?
ట్రాన్స్ఫార్మర్ ఓనర్షిప్ డాక్యుమెంట్ అంటే అంటే ట్రాన్స్ఫార్మర్ కాదు, భూమి ఓనర్షిప్ డాక్యుమెంట్ లేదా registration documents or one by adangal, next M R O గారి వాల్టాయిడ్ certificate, V R one objection certificate, bore వేసినట్టు బోరు వాళ్ళు ఇచ్చిన బిల్లులు, నెక్స్ట్ బ్యాంకు ఆయన బ్యాంకు రసీదు బుక్ కావాలి, బ్యాంక్ రసీదు, నెక్స్ట్ ఆయన ఆధార్ కార్డు, ఈ ఫోటోలు ఇవన్నీ కావాలి.
రెవెన్యూ అధికారులు సర్టిఫికెట్ జారీ చేసిన సర్వే నెంబర్లోనే ట్రాన్స్ఫార్మర్ను ఏర్పాటు చేస్తున్నామని మీరు కానీ మీ అధికారులు కానీ ఏ విధంగా గుర్తించి ట్రాన్స్ఫార్మర్ను ఏర్పాటు చేస్తారు?
మేము అదైతే మాకు తెలియదు అండి, సర్వే నెంబర్ల విషయం మాకు తెలియదు కదా. ఆల్రెడీ బోర్ వేసి ఉండొచ్చు, అది చూస్తాం, అదే అనుకొని ఇస్తాం తప్ప మాకు సర్వే నెంబర్ల విషయం అయితే మాకు తెలియదు. వాళ్ళు ఇచ్చింటారు, సర్టిఫికేట్ ఇస్తారు, బోర్ అని చూపిస్తారు కాబట్టి మేము అదే అనుకుంటాం. అది
కోట్ల రూపాయల విలువ చేసే ప్రభుత్వ భూమిలోనే ఆ ట్రాన్స్ఫార్మర్ ఏర్పాటు చేసింది నిర్ధారణ అయితే, ప్రభుత్వ అధికారులైన మీ కన్నులు గప్పి ట్రాన్స్ఫార్మర్ను ఏర్పాటు చేయించుకున్న ఆ రైతుపై ఎటువంటి చర్యలు తీసుకుంటారో మీరు వివరణ ఇవ్వగలరా?
మేము ఇప్పుడే చూసింది మీరు ఇప్పుడే చూపించారు కాబట్టి దాన్ని పరిశీలిస్తాము, తర్వాత చూస్తాము.
సార్, కోట్ల రూపాయలు విలువ చేసే ప్రభుత్వ భూమిలో ట్రాన్స్ఫార్మర్ను ఏర్పాటు చేసేందుకు రెవెన్యూ అధికారులే సర్టిఫికెట్ ఇచ్చారని రైల్వే కోడూరు ఏడీ గారు తెలిపారు. దానిపైన మీ వివరణ ఏంటో తెలపండి సార్.
ఇప్పుడు మీరు చెప్పేటువంటి ఇష్యూ ఇప్పుడు నా నోటీస్ వచ్చింది కాబట్టి దాన్ని వెరిఫై చేసి చట్ట ప్రకారం చర్య తీసుకుంటాను.
కోట్ల రూపాయలు విలువ చేసే ప్రభుత్వ భూమి కబ్జాకు గురి అవుతోందని మన ఆర్ఐ రాజశేఖర్ గారికి కొన్ని నెలల క్రితమే తెలపడం జరిగింది. ఇప్పుడు అందులో బోరు, మోటార్, ట్రాన్స్ఫార్మర్, మామిడి చెట్లు, డ్రిప్ పైపులతో కూడా ఏర్పాటు చేసుకున్నారు శ్రీనివాసరాజు గారు. ఇంత నిర్లక్ష్య వైఖరికి గల కారణం ఏమిటో తెలపగలరా?
అదే వెరిఫై చేసి దాన్ని కూలంకషంగా రికార్డ్ అంతా వెరిఫై చేసి ఆ చట్ట ప్రకారం ఏమంటే చర్య తీసుకుంటాం.